Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది B N Y media YouTube channel. Friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే మనకు వచ్చేసి ఏప్రిల్ నెలలో పెన్షన్ ఇవ్వాలి. ఆ పెన్షన్ వచ్చేసి ఇంకా వచ్చేసి మనకు వచ్చేసి ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఓకేనా? ఆల్రెడీ ఈరోజు వచ్చేసి రెండో తేదీ లెక్క ప్రకారం నిన్న ఇవ్వాలి. ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు లేట్ అయింది, అదే మనకు పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు, పెన్షన్ తీసుకోవడానికి ఏమైనా కండిషన్స్ ఉన్నాయా లేవా, మరి ఎన్నో డీటెయిల్స్ వచ్చేసి వాళ్ళ వీడియోలు మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ కోసం ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన గంటలో ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాప్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టాప్లో వచ్చిన ఫస్ట్గా చూసుకుంటే మనకు వచ్చేసి మనకు వచ్చేసి ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల పెన్షన్ అనేది కొద్దిగా అనేది లేట్ అనేది అవడం జరిగింది ఫ్రెండ్స్. లెక్క ప్రకారం ఒకటో తేదీ ఇవ్వాలి, ఈరోజు రెండు, ఓకేనా? రేపు వచ్చేసి పెన్షన్ ఇస్తామంటున్నారు. రేపు వచ్చేసి గ్రామ సచివాలయాల్లోకి వచ్చేసి వెళ్ళి వచ్చేసి మీరు వచ్చేసి పెన్షన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? అదేవిధంగా వచ్చేసి మీరు పోయేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క పెన్షన్ గుర్తింపు కార్డు ఎత్తుకొని పోవాలి. ఎత్తుకొని పోతేనే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, లేకుంటే ఇవ్వదు. అదేవిధంగా ఇంకా వేరే కండిషన్స్ ఏమైనా ఉన్నాయంటే ఏమి లేవు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంతకుముందు ఎలా నెంబర్ చెప్పి తీసుకుంటే అలాగే నెంబర్ చెప్పి తీసుకోవడమే పెన్షన్, ఓకేనా? అదేవిధంగా ఇది ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ నుంచి ఇప్పుడే అప్డేట్ వచ్చింది. అదేవిధంగా ఇది friends video. Thank for watching. Have nice day. Jai Hind.